ఒక స్త్రీ మిమ్మల్ని ఇష్టపడుతుంటే తను ఈ తొమ్మిది పనులను ఖచ్చితంగా చేస్తుంది. ఈ విషయాలు ఏమిటో ఈ వీడియో పూర్తిగా తెలుసుకోండి. వీడియో చూసే ముందు మీరు మీ జీవితంలో ఎక్కువగా ప్రేమించిన స్త్రీ యొక్క పేరును కామెంట్ చేయండి. మొదటిది, ఒక స్త్రీ మిమ్మల్ని ఇష్టపడుతుంటే తాను మీ ముందు నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు కొంత దూరం వెళ్ళాక మీరు తనని చూడకపోయినా తను వెనక్కి తిరిగి మిమ్మల్ని చూస్తూ నవ్వుతూ ముందుకు వెళ్తుంది. రెండవది, ఒక స్త్రీ మిమ్మల్ని ఎక్కువగా ప్రేమిస్తే తన తల్లిదండ్రులకు చెప్పుకోలేని పర్సనల్ విషయాలను కూడా ఆ స్త్రీ మగవాడితో పంచుకుంటుంది. దీన్ని బట్టి ఆ స్త్రీ ఆ మొగాడికి ఎంత దగ్గర అవ్వాలనుకుంటుందో అర్థమవుతుంది. ఇలా ఒక స్త్రీ తన భర్తతో మాత్రమే చెప్పుకోగలిగే పర్సనల్ విషయాలు పరాయి మొగాడి వద్ద చెబుతుంది అంటే ఆ స్త్రీ ఆ మొగాడిని ఖచ్చితంగా ఇష్టపడుతుంది అని అర్థం. మూడవది, ఇష్టమైన మొగాడితో స్త్రీ మాట్లాడేటప్పుడు తన ముఖంలో తెలియని ఆనందం కనబడుతుంది. ఓవర్ ఎగ్జైట్మెంట్ తనలో కనిపిస్తుంది. ఏదో సాధించాను అన్న ఫీలింగ్లో తాను ఉంటుంది. నాలుగవది, సాధారణంగా స్త్రీలు తోడు లేనిదే బయటికి వెళ్ళరు. మీరు ఒక స్త్రీని బయటకు వెళ్దాం అని అడిగినప్పుడు మిమ్మల్ని ఇష్టపడే స్త్రీ మాత్రమే ఒంటరిగా మీతో రావడానికి సిద్ధమవుతుంది. ఐదవది, డబుల్ మీనింగ్ వచ్చేలా జోక్స్ వేస్తుంది. మీతో నవ్వుతూ పదే పదే ఆ మాటలని రిపీట్ చేస్తుంది. ఇలా తరచుగా మాట్లాడే ఆ స్త్రీ ఆ మొగాడి నుండి శారీరక సుఖాన్ని కోరుకుంటుంది అని అర్థం. ఆరవది, మీరు సరదాగా ఒక చిన్న మాట అన్నా తను తన ప్రాణాన్ని తీసుకోవడానికి కూడా సిద్ధమవుతుంది. అంటే ఆ మొగాడిని ఆ స్త్రీ తన ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తుంది అని అర్థం. ప్రేమించిన వ్యక్తి చిన్న మాట అన్నా అది వారికి తట్టుకోలేనంత బాధని ఇస్తుంది. ఏడవది, మీరు కష్టాల్లో ఉన్నప్పుడు మీకు ఆర్థిక సాయం చేస్తూ ఉంటుంది. ఇంట్లో తెలియకుండా డబ్బులు తీయడం, అవసరమైతే తన బంగారాన్ని ఇవ్వడానికి కూడా వెనకాడదు. మీకు ధైర్యాన్ని ఇస్తుంది. ఇచ్చిన డబ్బులను తిరిగి ఎప్పుడూ అడగదు. ఎనిమిదవది, అవసరం లేకపోయినా మీతో మాట కలపడానికి ప్రయత్నిస్తుంది. మీరంటే తనకు ఎంత ఇష్టమో తెలియడానికి స్నేహితుల ద్వారా సందేశాన్ని పంపిస్తుంది. తొమ్మిదవది, మీరు తనని తిట్టినా, తన వారి గురించి తప్పుగా మాట్లాడినా మర్చిపోయి మళ్ళీ మీ దగ్గరకు వస్తుంది. మిమ్మల్ని వదులుకోవడానికి ఇష్టపడదు. ఇలాంటి మానవత్వం ఉన్న స్త్రీని బాధ పెట్టకూడదు. మీరు ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించిన అమ్మాయి పేరు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.